టైంలో కరీంనగర్లో అబ్బాయిలు విన్నర్స్ అయ్యారు. రెండు రోజులకు మూడు రోజులకు పార్థసారథి గారు వచ్చారు. అప్పుడు కలెక్టర్ ఉండేది. పీటీ సార్ ఉంటే అప్పుడు ఆంజనేయులు సార్ ఇన్ఛార్జ్ గజగజ వణుకుతున్నాడు. అన్నా నిన్న మొన్న కరీంనగర్ టోర్నమెంట్కి నువ్వు ఏం చేసి కలెక్టర్ వచ్చి పిలుస్తున్నాడు పిలుస్తున్నాడు అంటే నేనైతే ఏం చేయలేదు, మరి ఏం గొడవ ఎంచుకొని భుజాల మీద చేసేసుకొని నిన్న ఖోఖో గెలిచిన వాళ్ళందరినీ పిలిపించండి అని పుస్తకాలు ఇచ్చి వెళ్ళేవాడు అనుకుంటా అప్పుడు టూ థౌజండ్లో. కాకపోతే చిన్నపల్లి గ్రౌండ్ లేదు. ఈ గ్రౌండ్ లేక ఆ ఇంటి పక్కన
అందరు ఇక్కడ చూడండి. రెడీ
నేను క్లాస్లో చెప్పేటువంటిగా తను చేసేటువంటి బాధ్యత మొత్తం చేసిండు. ఆ బాధ్యత అంతా చేసిండు. అదే ఫిజికల్ టెస్ట్ ఉన్నట్టయితే ఇంకా కొంతమంది కూడా ఇప్పటికి కూడా జాబ్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుండే. మంచి విద్యార్థుల్ని కూడా అంటే సార్ లాగా మీరు కూడా తీసుకుపోయే అవకాశం కూడా మీకు దొరుకుతుండే. ఎనీహో ఈ స్థాయి దాకా మిమ్మల్ని తీసుకొచ్చినందుకు మరొకసారి మీ తరఫున మా తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అంటే హైదరాబాద్లో అప్లికేషన్ పెడితే కూడా మారుమూల గ్రామంలో పర్మిషన్ ఇవ్వరు అంటే సార్ చేసేది మహేందర్ సార్ అని చెప్పారు. చెప్పగానే మనకు శాంక్షన్ జరిగింది. కానీ అప్పటి అప్పటి పుర ప్రముఖులు కానీ, అప్పటి యూత్ కానీ, అప్పటి మా విద్యార్థులు కానీ వాళ్ళందరి కృషితోనే ఈ ప్లేస్లోనే
రెడీ స్మైల్ నవ్వండి కొద్దిగా కొద్దిగా నవ్వండి. Okay right.
Complete అయింది.
రెడీ రెడీ అంతే అంతే. Ready ready.
చిలిపితనపు చివరి మలుపులో. We miss all the fun, we miss all the joy, we miss you, we miss.